దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వశక్తి సంపన్నుడైన దేవదేవుడైన యెహోవా కృపగల వాగ్దానం. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. కీర్తన గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వాధికారి, సర్వకృపామయుడైన దేవదేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామున నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడి యొక్క మహాకృప మీతో మీ కుటుంబంతో నిత్యం ఉండాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరు పెడుతున్న వాట్సాప్ మెసేజ్ చూస్తున్నాను, ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక అవసరం ఉందంటే తప్పకుండా మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ప్రభు మీ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యము చేయగల గొప్ప దేవుడే. దేవునందు గొప్ప విశ్వాసం ఉంచండి, నిరీక్షణ కలిగి ఉండండి. ప్రభు బాటలో, మాటలో, కట్టల్లో, ఆత్మీయ జీవిత విధానంలో కొనసాగండి. ప్రభు నామానికి మహిమార్థంగా జీవితాలు కొనసాగించండి. దేవుని బిడ్డలారా, అశాశ్వత ఈ లోకంలో శాశ్వతమైన దేవుని ప్రేమను మీరు వెతకండి. దేవాది దేవుని మీరు మహింపరచండి. దేవుణ్ణి మహింపరచుడా, దేవుని ఘనపరచుడా మన భాగ్యం, మన ధన్యత. దేవదేవుని బిడ్డలారా, అనేకులు దేవుణ్ణి పక్కన పెట్టి లోకానుసారంగా పరుగులు తీస్తున్నారు. అనేకులు ప్రభుని ప్రభుగా కొలవలేకపోతున్నారు. అనేకుల పరిస్థితులు చూస్తే చాలా దైవానికి విరోధకరంగా ప్రవర్తిస్తున్నారు దేవుని బిడ్డలారా. అలాంటి పరిస్థితులు మనకొద్దు. యథార్థంగా ఖచ్చితంగా దేవుళ్ళో దేవుడితో కొనసాగుదాం. సర్వాధికారి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సైన్యములకు అధిపతిగా దేవుడు ఆయనే. ఆయన్ని ఉదయకాలాన్ని ఆయన్ని స్తుతించి మహింపరిచి మనం ఘనపరిచి ప్రార్థిస్తే మన జీవితాలు అద్భుతం కాగలుగుతున్నాయి. లోకమందు దేవుని బిడ్డలకు అతి మధురమైన ఆదరణకరమైన సమయము వారి ప్రార్థనా సమయం గుర్తించండి. ఉదయకాల ప్రార్థన దేవుని కృపను పొందుచున్న దేవుని బిడ్డలారా, దావీదు రాజు నేను ఉదయమున సిద్ధపడి వేచియుందునని తెలియజేయుచున్నాడు. ఉదయకాల ప్రార్థన అన్నది తొందరపడి చేయి ప్రార్థన కాదు దేవదేవుని బిడ్డలారా. ఆపత్కాలమున కలవరంతో చేయి ప్రార్థన కాదు, అదెంతో ఓపికతో కనిపెట్టి చేయి ప్రార్థన. ప్రియులారా, దేవాది దేవుని మనం మహింపరిచి ఘనపరచడానికి ఒక ఉన్నతమైన సమయమే ఉదయకాల సమయం. పరిశుద్ధులందరూ తెల్లవారుజామున లేచి ప్రభువును కలుసుకున్నారు, ప్రభువును స్తుతించారు, మహింపరిచారు. అబ్రాహాము, యాకోబు అనుభవములు అవే. ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధి నిలువచి ఉండవలెనని దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు. దేవదేవుని బిడ్డలారా, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును, తామర పుష్పం పెరిగినట్లు అతడు అభివృద్ధి చెందిన దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. ఉదయకాల ప్రార్థన నీ జీవితానికి ఎంతో విజయవంతమైంది. ఉదయకాల మందు ప్రియులారా, ప్రభుని మహింపరచండి, ఘనపరచండి, ఆరాధించండి. ఉదయకాలమున మంచు పడుచున్నట్లు చెట్లలోని ఆకులు వాటికి స్వాగతం పలుకుచున్నవి. ఆ మంచు బిందువులు నూతన జీవితమును కలుగుజేయుచున్నవి. ఆ ప్రకారమే ఉదయకాలం దేవుని కృప మంచు వలె మన మీద దిగివచ్చున్నది గుర్తించండి దేవుని బిడ్డలారా. దైవిక ప్రసన్నత మనలను కప్పుచున్నది. ఉదయకాలము దేవుని వెతుకువారు ఆయన కనుగొందురు.
రాత్రి జాములు యందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణం తృప్తి పొందుచున్నదంటున్నాడు భక్తుడు. దేవుని బిడ్డలారా, ఉదయకాలం దేవుని వెతికివారు తృప్తిపరచబట్టియే కాక ఆనందభరితులై ఆ దేవాది దేవుని ఆ మహిమా స్వరూపుని స్తుతించగలరు. దావీదు అనుభవం చూస్తే అతడు ఉదయమునే లేచి దేవుణ్ణి ప్రసన్నతను వెతికేవాడు. దేవా, నా దేవుడు నీవే, వేకునే నిన్ను వెతకదును, నీ బలమును నీ ప్రభావం చూడవలని పరిశుద్ధాలము నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నానంటున్నాడు. దేవదేవుని బిడ్డలారా, ఇంత గొప్ప దేవుడు, ఇంతటి మంచి దేవుడు, ఇంతటి మహాగణుడు మనకుండగా ఆ దేవాది దేవుడికి ఉదయకాలాన్ని మనం స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఆరాధిందాం. మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు శక్తిమంతుడు, సర్వాధికారి అయిన దేవుడు. మనకి ఎన్నెన్నో మేలు చేశాడు, ఎన్నెన్నో మేలు చేయబోతున్నాడు. ఆ జీవగల దేవుడి తట్టు మన హృదయాలెత్తి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరమ తండ్రి, సర్వోన్నతుడైన దేవా, సమర్థుడా, శక్తిమంతుడా, నీతిమంతుడా, నిర్మలాత్ముడా, విజయస్వరుడి, నీకు స్తోత్రాలు. ఉదయకాల నాయన, ఇదిగో నీ దీనులం, అల్పులం, బలహీనం నీ చెంతకు చేర్చబడ్డా. మా ప్రార్థన విన్నపాలు ఆలకించి మా అవసరాలు అక్కలు తీర్చి మీ రాజ్య వారసులుగా మమ్మల్ని చేసి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసుక్రీస్తు మహోన్నతమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.